దుర్యోధనుడు కర్ణుడి దగ్గరికి వచ్చాడు. ఓ కీర్తి వచ్చింది కదా, అబ్బా గొప్ప వైష్ణవ యాగం చేశాడు దుర్యోధనుడు, అంత గొప్ప వైష్ణవ యాగానికి వెనక దన్నుగా కర్ణుడు ఉన్నాడు. ఇప్పుడు ఆ కీర్తి వచ్చింది కదా, అమ్మయ్య వాళ్ళకి వర్చస్సు వచ్చింది, ఒక సంతోషం వచ్చింది, ఒక ధైర్యం వచ్చింది, కాస్త ఊంచుకున్నారు. కానీ ఆ ఋత్విక్ శ్రేష్ఠుణ్ణి పిలిచినప్పుడు ఆయన అన్న మాట మాత్రం కలుక్కు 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 అంటుంటుందా? రాజసూయం ఎందుకు చేయలే? పాండవుల్ని గెలవలేదు కాబట్టి. పాండవుల్ని గెలిచుంటే రాజసూయం జరిగేదిగా. పాండవుల్ని గెలవడానికి అవకాశం రాలేదా ఈ మధ్య? మొన్ననేగా వచ్చింది. నువ్వు గెలవలేదుగా, ఓడిపోయావుగా. గెలిచుంటే రాజసూయం చేద్దునుగా. దుర్యోధనుడు చాలా బాగా జరిగింది కర్ణ అని ఇద్దరే ఉన్నప్పుడంటే కర్ణుడికి మాత్రం కలుక్కుమంటుందా అందా? అసలు నా మిత్రుడు కోరుకున్నది ఏమిటి? రాజసూయం. ఎందుకు జరగలా? నా వల్లే జరగలా. అంటే ఆ కోణంలో నువ్వు ఆలోచించినంత కాలం నీకు వర్చస్సు రాదు. నీ కర్తవ్యాన్ని నువ్వు జీర్ణం చేసుకోవాలన్నాడు, నీ వర్చస్సు నిలబడుతుంది. కాబట్టి కలుక్కుమంది కర్ణుడికి. ఏమైనా చెప్పు కానీ దుర్యోధన, నువ్వు కోరుకున్నదేమిటి? రాజసూయం. చేసిందేమిటి? వైష్ణవయాగం. దేనివల్ల? పాండవుల్ని గెలవలేదు కాబట్టి అని ఆయనే చెప్పాడా? ఎందుకు గెలవలేకపోయావు? నన్ను నమ్ముకున్నావు అర్జునుడిని నేను గెలుస్తానని, నేనేం చేయలేకపోయాను కదా. నేను గంధర్వుల్ని ఓడించకపోతే అర్జునుడు కదా ఓడించాడు, అవకాశం చేజారిపోయిందిగా. అందుకని మళ్ళీ ప్రతిజ్ఞ చేశాడు. ఇది దుర్యోధనుడి మనసులో ఉండకూడదు. ఇది మనసులో ఉందనుకోండి, ఈ ముళ్ళు ఒకటి ఉందనుకోండి దుర్యోధనుడి మనసులో, ఏమో యుద్ధం వైపుకి అడుగేస్తాడో వీడు రేపు పొద్దున్న. మనం వైష్ణవయాగం వరకే ఆగిపోయాంగా కర్ణ అన్నాడు అనుకోండి, అయితేనే ఇప్పుడు గెలిచి రాజసూయం చేద్దాంగా అన్నాడు అనుకోండి కర్ణుడు, అప్పుడు గంధర్వుల్ని మనం గెలవలేదుగా, అర్జునుడు కదా గెలిచింది అన్నాడు అనుకోండి, అప్పుడు కర్ణుడికి యుద్ధం వచ్చే అవకాశం ఏది? దేవతాకార్యం ఎలా నెరవేరుతుంది? కర్ణుడు పనిముట్టు కావాలిగా. అందుకని దుర్యోధనుడి మనసులో ఆ శంక తీయాలి. ఇత పూర్వం చేయలేదేమిటి ప్రతిజ్ఞ, అర్జునుడిని చంపేస్తానని చేశాడు. కానీ ఈ సందర్భంలో ఇదిగో ఈ ఒక్కటి ఉండకూడదు. రాజసూయం చెయ్యడానికి పాండవులడ్డమై వైష్ణవం చేశాడు, వైష్ణవయాగం చేశాడు. కానీ రాజసూయం పాండవులే చేశారు, ధర్మరాజు గారే చేశాడు అన్న బాధ ఉండకూడదు. నువ్వు రాజసూయం చేస్తావు, నేనే చేయిస్తా.
అది జరగాలంటే ఏం జరగాలి? పాండవులు మరణించాలి. పాండవులు మరణించాలంటే ధర్మరాజుని నకులుణ్ణి సహదేవుణ్ణి వదిలేయబోయ్. అసలు వదిలేయకూడదు ధర్మరాజు గారిని. ఎందుకో తెలుసా? ఆయన ధర్మమే మిగిలింది నలుగురికి శ్రీరామ రక్ష. కానీ వాళ్ళ దృష్టిలో ఏమిటంటే భీమార్జునులే బలవంతులు. భీముణ్ణి నేను చంపేస్తాను అంటాడు దుర్యోధనుడు, అర్జునుణ్ణి కర్ణుడు చంపేస్తానంటాడు. కాబట్టి భీముడి విషయంలో నువ్వు ఎలాగో ఉన్నావు అనుకో, అర్జునుడి విషయంలోనే కదా నీకు ఇంకా బెంగ. మిగిలిన ముగ్గురిది ఏముందయ్యా, వాళ్ళంతసేపు వాళ్ళని ఎలా అయినా పడగొట్టేస్తాం. ఇంకా అర్జునుడి విషయంలోనే కదా నేను మళ్ళీ ప్రతిజ్ఞ చేస్తున్నాను, అది ఎమ్మెయినగునోయని మదిలో వగవంగవలదు. అసలు ఆ రాజసూయం మనం చేయగలమా? పాండవుల్ని గెలవగలమా? అర్జునుణ్ణి పడగొట్టగలమా అని మనసులో శంక పెట్టుకోకు దుర్యోధన. అఘవతనూజున్ కథనంబున చంపక, వాళ్ళ 13 ఏళ్ల అరణ్యవాసం అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత 14వ సంవత్సరంలో యుద్ధం జరిగి తీరుతుంది. మీరు ఒకటి ఆలోచించండి, అలా 14వ ఏట యుద్ధం జరుగుతుంది, 14వ ఏట యుద్ధం జరుగుతుంది అన్న మాటలో అంతర్లీనంగా వాళ్ళు అజ్ఞాతవాసం చేసినప్పుడు మనం కనిపెట్టలేమన్న విషయం ఉందా లేదా? అసలు అందులోనే ఓ అమంగళం ఉందా? అంటే వాళ్ళ ఐదుగురు అజ్ఞాతవాసం చేసినా మనం కనిపెట్టలేం, ద్రౌపదీదేవి కూడా వాళ్ళతో ఉన్నా కనిపెట్టలేం. ఎందుకు కనిపెట్టలేము అంటే వాళ్ళని ధర్మం కాపాడుతూ ఉంటుంది, కృష్ణుడు కాపాడుతూ ఉంటాడు. అందుకని వాళ్ళు ఏ వేషం కట్టినా మనకి తెలియదు వాళ్ళు పాండవులని. చంటి పిల్లాని చెప్పేస్తాడు వాడు భీముడని, మనం చెప్పలేం. ఎందుకు చెప్పలేమంటే మన కళ్ళకి పొరలు కమ్ముతాయి. ఎందుకు కమ్ముతాయంటే ఈశ్వరానుగ్రహం వాడిది, ఈశ్వర ప్రతికూలత మనది. అప్పుడు యుద్ధంలో ఎలా గెలుస్తావు? అక్కడ గెలిచేస్తాం. అది మూర్ఖత్వం అంటే. ఇక్కడ వరకు ఒప్పుకున్నది అక్కడ ఎందుకు ఒప్పుకోవు? అక్కడ ఒప్పేసుకుంటే భారత యుద్ధం ఎలా జరుగుతుంది? భారత యుద్ధం జరగకపోతే ధర్మ ప్రతిష్టాపన ఎలా జరుగుతుంది? అందుకని ఆ మూర్ఖత్వం అలా ఉండిపోయింది అంతే. కాబట్టి ఒక రకంగా మూర్ఖత్వమే భారత యుద్ధమునకు ప్రాతిపదిక. కర్ణుడు లేని భారతం లేదు అనడానికి కారణం అదే. కాబట్టి మళ్ళీ ప్రతిజ్ఞ చేసి అఘవతనూజుం కదనంబున చంపక ఏ పద నఖ ధావన మొనర్ప పార్థివ ముఖ్య. నేను పాదములు కడుక్కున్నప్పుడు పాదముల యొక్క వేళ్ల గోళ్లు కడుక్కోను. గోళ్లు కడుక్కోను అనేటటువంటిది ఆచారకాండకి సంబంధించినటువంటి సిద్ధాంతం. కాళ్ళన్నీ కడగనప్పుడు బొటన వేలుతో గోళ్లు కడిగినా కాళ్ళు కడిగినట్టే లెక్క. అందుకే కొన్ని కొన్ని సందర్భాల్లో పాదములు కడగనప్పుడు ఏం చేస్తారంటే శన్నో దేవి అభిష్టయాపో భవంతు పీతయే వంటి మంత్రాలతో బొటన వేలుతో గోళ్లు కడుగుతారు. గోళ్లు కడిగితే పాదాలు కడిగినట్టే. నేను గోళ్లు కడగను అన్న మాటకు అర్థం ఏంటంటే కాళ్ళు కడగను అన్నంత ప్రతిజ్ఞ. అంటే అర్జునుణ్ణి చంపి తీరుతాను అని. కాబట్టి ఇప్పుడు ఈ మాట ఎప్పుడైతే కర్ణుడు అన్నాడో, మరి కర్ణుడి శపథం నెరవేరాలా వద్దా? కర్ణుడి శపథం నెరవేరాలంటే దుర్యోధనుడు యుద్ధానికి వెళ్ళాలా వద్దా? రెండు, అర్జునుడు చచ్చిపోతాడన్న విషయంలో ఏ విధమైన నమ్మకం, అనుమానం లేకుండా, అపనమ్మకం పెట్టుకోకుండా నమ్మకంతో ఉండడానికి అవకాశం ఎక్కడ ఏర్పడుతుంది? కర్ణుడు రెండు మాటలు ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి. కాబట్టి దుర్యోధనుడికి మళ్ళీ గొప్ప నమ్మకం కలగడానికి అప్పుడు నువ్వు రాజసూయం చేద్దువుగాని. అప్పుడు ధర్మరాజు రాజసూయమే చేశాడు. ఇప్పుడు నువ్వు రాజసూయం వైష్ణవని రెండు చేసిన వాడివి అవుతావు. నీతో చేయించి తీరుతాను, నన్ను అడిగావు, చేయించలేకపోవడం అన్నమాట ఉండదు. ఒకప్పుడు అర్జునుణ్ణి పడగొడతాను, పాండవులందరూ వెళ్ళిపోతారు, అప్పుడు నీతో రాజసూయం చేయిస్తాను అని మళ్ళీ ప్రతిజ్ఞ చేశాడు. అయితే ఈ ప్రతిజ్ఞలన్నీ కూడా ధర్మరాజు గారికి తెలిసాయి. అరణ్య పర్వంలో ఆయన అరణ్యవాసంలో ఉండగా తెలిసాయి. యథార్థంగా చెప్పాలంటే ఆయన బెంగబెట్టుకున్నాడు. నిష్పక్షపాతంగా చెప్పాలి అంటే ఆయన బెంగబెట్టుకున్నాడు. ఆయన చెప్పాడు కూడా. యుద్ధ ప్రారంభ సమయమునందు యుద్ధం జరుగుతున్నప్పుడు ఆయన బెంగపెట్టుకున్నాడు, నేను కర్ణుడి గురించి నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపాను అని చెప్పాడు. ఎందుకో చెప్పనా, అది పిరికితనమా అని మీరు ఒక ప్రశ్న అడిగితే ఒక మాట చెప్పవలసి ఉంటుంది. ఎప్పుడూ కూడా పరమశత్రువైనా కూడా ఆయన యొక్క బలాన్ని స్తుతించడం యువతల వాడికి గొప్పతనం అవుతుంది. ఎందుకనంటే మీరు ఒకటి ఆలోచించండి, ప్రతి వ్యక్తిలో ఏదో ఒక మంచి గుణం ఉంటుంది. అసలు ఈ వ్యక్తి యందు ఏ మంచి గుణము లేదన్నవాడు లోకమునందు ఉండడు. ఏదో ఒక మంచి గుణం ఉండి తీరుతుంది. ఆ మంచి గుణం మనకు కనపడాలంతే. మహాత్ములైన వారి గొప్పతనం ఏమిటంటే శత్రువు యొక్క పరాక్రమాన్ని కూడా శ్లాఘిస్తారు తప్పించి శత్రువుని వెంటనే చిన్న చేసి మాట్లాడరు. సుందరకాండలో హనుమ రావణాసురుణ్ణి చూశారు. చూసి ఇంత తప్పు చేసిన వాడు కదా అని ప్రథమ దర్శనం రావణాసురుణ్ణి చూడడం, నింద చేయలేదు. చూస్తూనే ఏమన్నారో తెలుసా? అహోరూప మహోధైర్య మహోసత్వ మహోద్యుతి అహో రాక్షసరాజస్య సర్వలక్షణయుక్తత అన్నారు. ఏమి తేజస్సు, రోమకూపములలో కాంతి బయటికి కొడుతోంది. ఎంత తపస్సు చేశాడు ఇతని ఎందు ఇంత పెద్ద ధర్మలోపం లేకపోతే మూడు లోకములను నిలబెట్టగలిగిన వాడు కదా, పరిపాలించగలిగిన శక్తి కలిగిన వాడు కదా అన్నారు. మహాత్ములు శత్రువు ఎందు కూడా గుణములను కీర్తన చేస్తారు తప్ప కేవలము తప్పు పట్టుకుని అవతల వాణ్ణి పాడు చేసే ప్రయత్నమో తక్కువ చేసే ప్రయత్నమో చేయరు. మీరు మహాభారతాన్ని జాగ్రత్తగా పరిశీలన చేస్తే అసలు ఆ దృష్టికోణం కొంతమందిలో ఎలా ఉంటుందో మీకు కనపడుతుంది. అందుకే ధర్మరాజు గారు కర్ణుడి గురించి ఆలోచించేవాడు. ఏ సామాన్యుడు కాడు. సహజ కవచం ఉన్నది, సహజ కుండలములున్నాయి. కవచ కుండలములు సహజమైనంత కాలము వాణ్ణి ఓడించగలిగిన వాడు ఉండడు. కాబట్టి కర్ణుణ్ణి ఓడించలేరు.
ఎలా అనేక రాత్రులు నేను నిద్రపోలేదు అని ధర్మరాజు గారు స్వయంగా చెప్పుకున్నాడు. అది ఆరోగ్యవంతమైనటువంటి ఆలోచన విధానం.